కాకినాడ జిల్లా జగ్గంపేటలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల ఆడపిల్లలకు మాత్రమేనని ప్రిన్సిపల్ డాక్టర్ లలితకుమారి తెలిపారు. మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఈ పాఠశాలలో మొత్తం ఆరు వందల నలభై మంది విద్యార్థినులు ఉన్నారని, ఐదవ తరగతి నుండి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు విద్యను అభ్యసించవచ్చని చెప్పారు. ప్రతి సబ్జెక్టుకు ఒక టీచర్ ఉన్నారని, ప్రభుత్వం అనేక సదుపాయాలు కల్పిస్తుందని ఆమె తెలిపారు. పెద్దాపురం లలిత రైస్ మిల్ ఆర్థిక సహాయంతో పాఠశాలలో ఒక ఆర్ఓ ప్లాంట్ను ఏర్పాటు చేశామని ఆమె పేర్కొన్నారు. విద్యార్థినుల రక్షణ కోసం ప్రధాన గేటు వద్ద ఉదయం, రాత్రి ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉంటారని ఆమె వివరించారు.
ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు మొత్తం ఆరు వందల నలభై మంది పిల్లలు ఉంటారండి దీంట్లో. తర్వాత దీనికి అనేక రకమైనటువంటి సదుపాయాలు మనకి ప్రభుత్వం కల్పించడం జరిగింది, పిల్లలకి అనుకూలంగా కూడా అన్ని విధాలా. మాకు టీచర్స్ టీజీటీ, పీజీటీ, ఇంటర్మీడియట్కి జేఎల్స్ అని ఉంటారండి. ప్రతి సబ్జెక్ట్కి ఒక టీచర్ చొప్పున ఉంటారు ఇక్కడ. తర్వాత ఇక్కడ మాకు ఈ మధ్యకాలంలో చాలా డెవలప్మెంట్ అనేది జరిగిందండి కాలేజ్కి. ఏటీఎల్ ల్యాబ్ అనేది ఒకటి పెట్టారు. దాని ద్వారా పిల్లల్లో సైన్స్ ప్రయోగాలు చేయించడము, ఆ జూమ్ కాల్ పెట్టి వాళ్ళ పిల్లలకి అవన్నీ నేర్పించడము, దానిలో ఒక టీచర్లు ఇద్దరు ముగ్గురు టీచర్లు ఇన్ఛార్జ్గా వేయించి ప్రయోగాలన్నీ కూడా చేయించడం అనేది జరుగుతుంది. చాలా డెవలప్ మంచి డెవలప్మెంట్ అని ప్రస్తుతానికైతే మరి మా పిల్లలందరిలో కూడా ఉత్సాహం అనేది కలుగుతుందండి ఏటీఎల్ ల్యాబ్ ద్వారా. తర్వాత పిఎం శ్రీ పథకం అని చెప్పి మనకి కిందటి ప్రిన్సిపల్ మేడం గారు రాజకుమారి గారి యొక్క ఆవిడ యొక్క కృషి వల్ల ఆ పథకం అనేది ఇక్కడికి రావడం జరిగింది. దీనిలో మనకి టాయిలెట్స్ కొంచెం బాగా డిస్ఫంక్షనల్గా ఉన్నవన్నీ కూడా మంచిగా బాగు చేయించి ఇవ్వడం జరిగిందండి. అలాగే ఒక కెమిస్ట్రీ ల్యాబ్ అనేది మళ్ళీ కట్టారు. దానికి చాలా ప్రత్యేకంగా పిల్లలు అక్కడ హాయిగా కూర్చుని ప్రయోగాలు చేసుకునే విధంగా తయారు చేయడం జరిగింది. అదేవిధంగా కిచెన్ గార్డెన్ అని కూడా ఒకటి తయారు చేసి చక్కగా దానికి మరి అన్ని విధాలా కూడా సెక్యూరిటీ కల్పించి చేయడం జరిగిందండి పిఎంశ్రీ పథకం ద్వారా. అదేవిధంగా ఇంకా ఈ లోపల కూడా మాకు క్లాసు బిల్డింగ్, స్కూల్ బిల్డింగ్ లోపల కూడా ఉన్న టాయిలెట్స్ అన్నింటినీ కూడా బాగా వాటన్నిటిని రిపేర్లు చేయిస్తున్నారండి పిఎంశ్రీ పథకం ద్వారా. తర్వాత మాకు ఈ మధ్యకాలంలోనే లలిత రైస్ వాళ్ళు ఒక ఆర్ఓ ప్లాంట్ని మరి ఇక్కడ బహుకరించడం జరిగిందండి పిల్లలకి మంచినీళ్ళ సదుపాయం నిమిత్తం. అది చాలా మంచి సదుపాయం అండి, పిల్లలకి ఎంతో ఆనందదాయకం అది మంచినీరు ఆ విధంగా మనకు అందించడం అనేది. ఇక్కడ ఈ విధంగా ఇలాగ అన్ని సదుపాయాలు కల్పించబడితే ఒక ఎత్తు అయితే, ఇక్కడ మాకు ఉండేటటువంటి స్టాఫ్ ఏంటంటే సెక్యూరిటీ ఉంటారండి, గేటు దగ్గర ఉంటారు వాళ్ళు, ఎవరు వచ్చినా వెళ్ళినా అవన్నీ వివరాలు రాసుకుంటూ ఉండాలి. అలాగా మా పొద్దున్న ఇద్దరు, మధ్యాహ్నం ఇద్దరు, రాత్రి ఇద్దరు వాళ్ళు నైట్ స్టేలో కూడా ఉంటారు. ఆ విధంగా జరుగుతుందండి. వంట వాళ్ళు ఒక ఆరుగురు ఉంటారండి. అదేవిధంగా.